Wow! Hi, hello everyone, welcome back to Valli Rammax channel. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చేసా. బ్రౌన్ కేక్. బ్రౌన్ కేక్ అంటే ఎవరు కూడా ఇష్టపడకుండా ఉండలేరు. మరి మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి చాలా ఈజీ ప్రాసెస్లో అయితే దీన్ని చేసుకోవచ్చు. మరి ఈ కేక్ అయితే నేను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా. మరి ఓవెన్స్ అయితే యూజ్ చేస్తున్నాను, ఓవెన్స్ ఏమీ యూజ్ చేయట్లా. చాలా చక్కగా మన గ్యాస్ స్టవ్ మీద ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మన బేకరీలో చేసినటువంటి కేక్స్ అయితే food colours and normal cooking oil use చేస్తాం కదా, ఆయిల్ అయితే యూజ్ చేస్తారు. అది మాత్రమే కాకుండా చాలా రకరకాల ఎసెన్స్లు అయితే యూజ్ చేస్తారు. మరి అట్లాంటివి ఏమీ లేకుండా ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక 4 ఎగ్స్, నెక్స్ట్ ఒక కప్ ఆఫ్ మైదా, ఒక కప్ ఆఫ్ షుగర్, గీ వచ్చేసి ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. Next cocoa powder. First eggs, eggs ఎప్పుడూ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని అయితే విస్కలర్ ఉంటే విస్కలర్ తోటి మనం మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ అయినా సరే బీట్ చేసుకోవచ్చు. నాకైతే కేక్ బీటింగ్ మిషన్ ఉందండి, సో ఇది యూజ్ చేసి నేను బీట్ చేసుకుంటున్నా. చూడండి, స్పీడ్ అనేది ఉంది 1 2 3 4 5 6 7 అనమాట. మనం ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవడమే. ఇదిగోండి, నేను బీట్ చేసుకుంటున్నా. ఫస్ట్ 1 మోడ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళు అయితే మటుకి బౌల్కి టచ్ అవ్వకుండా అన్నమాట మనం బీట్ చేసుకోవాలి దీన్ని. ఇదంతా కూడానండి మంచిగా ఫామ్ అయ్యే వరకు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే మాక్సిమం ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. నేనైతే ఇప్పుడు 4లో పెట్టా. ఇదిగోండి, ఇది ఫార్మింగ్ అనేది ఇలా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వస్తుంది, మనం చేసే కొద్ది అనమాట. క్రీమీ స్ట్రక్చర్లోకి వచ్చేయాలి ఇదంతా కూడా. స్ట్రక్చర్ అనేది అనమాట ఇలా రావాలి. అది ఈ ఫార్మింగ్లో హాఫ్ వరకు నేను సపరేట్ చేసేసుకుంటున్నా.
అన్నమాట మనం హాఫ్ వరకు సెపరేట్ చేసుకోవాలి. ఇది సెపరేట్ ఎందుకు చేస్తున్నానంటే మనకి కేక్ అనేది ఫ్లఫీగా రావాలనుకోండి, ఫైనల్గా అంటే మైదా అండ్ షుగరు అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా ఇది మిక్స్ చేసుకున్నాం అనుకో ఇంకా చాలా ఫ్లఫీగా అయితే వస్తుంది. ఇప్పుడైతే ఫార్మింగ్ వచ్చింది కదా, దీంట్లోకి షుగర్ యాడ్ చేయాలి. ఇదిగోండి డైరెక్ట్ షుగర్ ఉంది కదా, డైరెక్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. అన్నట్టు ఈ నెయ్యి చూడండి పూస పూసలా ఉంది కదా, ఈ నెయ్యి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ నెయ్యిని పాతకాలం పద్ధతిలో అన్నమాట పెరుగు తోడు పెట్టిన తర్వాత వస్తుంది కదా, పైన ఉన్నటువంటి మీగడ తీసుకున్నమాట. మీగడ చిలికి వెన్నను తీసిమాట నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో అనేది వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇదిగోండి ఇవి యాడ్ చేసాం కదా, ఒకసారి అయితే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా, ఇప్పుడైతే ఒక కప్ వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. కోకో పౌడర్ ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్టెయినర్ పెట్టి వేస్తున్నాను కదా, మీరు డైరెక్ట్గా యాడ్ చేశారనుకోండి ఉండలు కట్టేసినట్టు మైదా మొత్తం గట్టిగా అయిపోద్ది. సో అందుకని చెప్పి అలా వేయకూడదు, ఎప్పుడు కూడా ఇలా వేసుకుంటే కేక్ అనేది మంచి ఫ్లఫీగా అయితే వస్తుంది. ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా. సరే, ఇక్కడ ఉండలు మీకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, మనకి గడ్డ కట్టేసింది కదా, ఈ గడ్డ కట్టేసినవి అన్నీ కూడా ఇలాగా స్లోగా ఇది కలుపుకోవడానికి ఇలాంటి గరిటె ఏదైనా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది కేక్ మిక్సింగ్ చేస్తున్నాం కదా, ఇది కూడా ఇంపార్టెంటేనండి. ఎప్పుడు కూడా మీరు ఇలా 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 కలిపేయకూడదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మీకు కట్ అండ్ మోడ్ మెథడ్ అంటారన్నమాట. దీన్ని ఇలాగా కలుపుకోవాలి. ఫార్మింగ్ ఉంది కదా, లైట్ లైట్గా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫార్మింగ్ యాడ్ చేసుకోవాలి. ఇది మరీ టైట్గా లేదు, కొంచెం లూజ్గా రెడీ అయింది కదా. ఇలా కొంచెం కొంచెం కూడా యాడ్ చేసుకోవాలి.
వెనీలా ఎసెన్స్ ఒక 2 డ్రాప్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవద్దు దీన్ని. లేదంటే దీని బదులు యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మనం ఎగ్ యాడ్ చేసాం కదా, సో ఆ స్మెల్ లేకుండా ఉండడం కోసమే ఈ ఎసెన్స్ అనేది యాడ్ చేస్తారు. నెక్స్ట్ టైం అయితే మటుకి నేను ఎగ్లెస్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలి ఇంట్లోనే ఈజీగా అనే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మరి దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మిక్స్చర్ ఉంది కదా, ఈ టెక్స్చర్ అనేది ఇలా రావాలన్నమాట మీకు. చూడండి, మీకు కేక్ మౌల్డ్స్ ఉంటాయి, కేక్ మౌల్డ్స్ లో వేసుకుంటారు కదా, ఇలాంటి స్టీల్ బాక్స్ దేనికో దానికి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ స్టీల్ బాక్స్ యూజ్ చేసి నేను కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మీరు అడగచ్చు ఈ స్టీల్ బాక్స్ లో కేక్ వస్తుందా లేదా అని డౌట్ ఉండొచ్చు. అలాంటిది ఏమి ఉండదండి, చాలా చక్కగా అయితే వస్తుంది. మీకు వేసి నేనైతే చూపిస్తున్నాను చూడండి. లైట్ గా గీ అప్లై చేసేసుకోవాలి బాక్స్ అంతా కూడా. బటర్ పేపర్స్ ఏమీ అవసరం లేదండి. పూర్వం రోజుల్లో అయితే బటర్ పేపర్లు అవి ఏమీ యూజ్ చేసేవారు కాదు. జస్ట్ ఇలాగా గిన్నెకి మాట ఆయిల్ అప్లై చేసేసుకుని, అదే గీ మాట అప్లై చేసుకుని లైట్గా పొడిపిండి చల్లేసుకుని పైన ఈ కేక్ అనేది వేసేసి వాళ్ళైతే నిప్పుల మీద కాల్చేవారంట. ఇప్పుడు నేను ఏదైతే కోకో పౌడర్ అండ్ కొంచెం మైదా పిండిలో ఒక స్పూన్ కోకో పౌడర్, ఒక స్పూన్ మైదా పిండి మిక్స్ చేసింది జల్లుకుంటున్నా. డైరెక్ట్గా మీరు మైదా పిండి అప్లై చేశారంటే కేక్ పైన తెల్ల తెల్లగా ఉంటుంది అనమాట. సో ఇది బ్రౌన్ కేక్ కదా, అందుకని చెప్పి ఇలా అప్లై చేసుకోవాలి. దాంతో ఏమీ టచ్ చేయకూడదండి. ఇలాగా మనం బాక్స్ని తట్టితే చాలు, మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. ఇదిగోండి చూడండి, మన గీలో మాట బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇప్పుడైతే ఈ టెక్స్చర్ అంతటిని కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి కేక్ బ్యాటర్ ఇలా రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా రిబ్బన్లా రావాలన్నమాట. మౌల్డ్ ఉండాలి, కేక్ మౌల్డ్స్ ఉండాలి అని అనుకుంటారు. కేక్ మౌల్డ్స్ కూడా అవసరం లేదండి. జస్ట్ ఇలాంటి స్టీల్ బాక్స్లో ఉన్నా కూడా మనం కేక్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే గిన్నె మాడిపోకుండా ఉండడం కోసమే ఈ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. చాలా మంది ఓవెన్ లేదని కేక్ మానేస్తారు. సో అలాంటిది ఏమి కాకుండా మీరు చక్కగా ఇంట్లో ఉన్నటువంటి పాత్రలను యూజ్ చేసుకుని చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, స్టాండ్ ఒకటి ప్లేస్ చేసుకున్నా, బాక్స్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే సరిపడు ప్లేట్ని ఆవిరి అనేది బయటకు పోకుండా హీట్ అనేది ఇప్పుడు మనం ప్లేట్ అనేది కవర్ చేసుకుని మంచిగా బేక్ చేసుకోవాలన్నమాట. ఈ బేకింగ్ అనేది ఫస్ట్ ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 20 మినిట్స్ సుమారు మనం ఈ కేక్ని అయితే బేక్ చేసుకోవాలి. ఇదిగోండి, కేక్ మంచిగా అయితే బేక్ అయింది. అదేవిధంగా ఇంకో కేక్ కూడా చేశాను. ఇదిగోండి కేక్ నేను చాక్ పెట్టి ఇలాగమాట లాస్ట్ వరకు ఒకసారి గుచ్చి చూసుకుంటే ఎక్కడా కూడా చాక్కి నాకు అంటుకోలేదు, అంత బాగా మాట బేక్ అయింది ఈ కేకు. ఇదిగోండి, ఇది కూడా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మీకు అంటుకోలేదు, బాగా బేక్ అయిందన్నమాట. సో దీన్ని మనం ట్యాప్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు నైఫ్ తోటి అంచులమాట మనం ఇలాగ అనుకుంటే చాలు, చాలా ఈజీగా సపరేట్ అయిపోద్ది. ఇదిగోండి, మా చిన్నుగాడు అప్పుడే జాయిన్ అయిపోయాడు కేక్ కోసము. ఇప్పుడైతే దీన్ని ట్యాప్ అవుట్ చేసుకోవాలి. వావ్, సూపర్ అయితే వచ్చిందండి కేక్. చూడండి, మీకు దీన్ని కూడా చూపిస్తున్నా, ఎక్కడ కూడా మాడిపోలేదు. మనం అనవసరంగా వెళ్ళి కేక్ మౌల్డ్స్ అని అవన్నీ ఇవన్నీ తెచ్చుకుంటాం. చక్కగా ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఈ కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి దళసరి గిన్నె అయితే ఇంకా బాగా వస్తుంది. దీన్ని అయితే కట్ చేస్తున్నా. వావ్, చాలా బాగా వచ్చింది కేక్. ఇదిగోండి, చాలా మెత్తగా అయితే వచ్చింది కేక్. దీని మీద అయితే మనం క్రీమ్ అది అప్లై చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి క్రీమ్ కానీ ఏమీ పెట్టనండి, జస్ట్ ఇలాగే మాట ప్లెయిన్ కేక్స్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. బేకరీ నుంచి అయితే అస్సలు తెప్పించనండి. నేను ఇంట్లోనే కేక్ అడిగితే పిల్లల మటుకి అప్పటికప్పుడు చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. మరి నేను చేసినటువంటి ఈ కేక్ రెసిపీ నచ్చినట్లయితే ముందుగా షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.